హాయ్ ఫ్రెండ్స్, నేను మీ palnadu prabhakarని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం వజ్రాల వేటకు అనేది వెళ్తున్నాము. అదేవిధంగా ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నేను పంపించే మంచి మంచి వీడియోలు మీకు నోటిఫికేషన్ అనేది వస్తాయి ఫ్రెండ్స్. మీకు ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పేసి మనం రూట్ మ్యాప్తో సహా మీకు వివరిస్తాను ఫ్రెండ్స్. అదిగోండి చూడండి, మనం ప్రజెంట్గా దాచిపల్లి నుంచి పిడుగురాళ్ళ వెళ్తున్నాము. అంటే ఇరవై ఒక్క కిలోమీటర్లు ఉందన్నమాట. పిడుగురాళ్ళ ఇరవై ఒక్క కిలోమీటర్లు ఉంది. పల్నాడు జిల్లాలోని దాచిపల్లి నుంచి మనం పిడుగురాళ్ళ దగ్గర శ్రీరాంపురం అనేది వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది ప్రస్తుతానికి మనకి దాచేపల్లి నుంచి, అంటే మిర్యాలగూడెం నుంచి గుంటూరు వెళ్ళే రోడ్డు దాచేపల్లి నుంచి మనకి పిడుగురాళ్ళ ఇరవై ఒక్క కిలోమీటర్లు ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం బ్రాహ్మణపల్లి దగ్గరలోకి వచ్చాము. మధ్యలో ఒక టోల్ గేట్ కూడా వచ్చింది. తుమ్మల చెరువు దాటినాక తుమ్మల చెరువు దగ్గర టోల్ గేట్ వచ్చింది. దాన్ని దాటి కానీ బ్రాహ్మణపల్లి అనేది వచ్చింది అనమాట. అదేవిధంగా ఇదిగోండి చూడండి, మనం పిడుగురాళ్ళలోకి దగ్గరలోకి వెళ్తున్నాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అన్న జర స్కిప్ చేయమాక చూడండి అన్న, ఒకసారి ఈ వీడియో చూడండి. అక్క చూడక్క, ఈ వీడియో చూడండి. దీంట్లో మనకి వజ్రాలు అనేది మీకు చూపిస్తాను. అదేవిధంగా చాలామందికి దొరికాయి ఇప్పుడు వజ్రాలు, అందుకని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. మనం ఇప్పుడు పిడుగురాళ్ళ ఎంట్రన్స్లో ఉన్నాము. మనం ఈ పిడుగురాళ్ళు దాటిన తర్వాత ఇదిగోండి, పిడుగురాళ్ళు దాటి ఒక కిలోమీటర్ వచ్చిన తర్వాత ఇదిగోండి ఇటు వెళ్తే గుంటూరు రోడ్డు మనకు కనిపిస్తుంది కదా, గుంటూరు రోడ్డు. ఇటు వెళ్తే నరసరావుపేట వెళ్ళే రోడ్డు అనమాట. మనం వెళ్ళాల్సింది ఇటు నరసరావుపేట వెళ్ళే రోడ్డుకి మనం వెళ్ళాలి. ఇటు సైడ్ అయితేనే గుంటూరు వెళ్ళాలి, ఇటు అయితేనే నరసరావుపేట. ఇదిగోండి మనం ఇటు నుంచి వచ్చామన్నమాట. అర్థమైందిగా ఫ్రెండ్స్, మనం నరసరావుపేట వెళ్ళే రోడ్డుకి వెళ్ళి వెళ్ళాలన్నమాట. ఇవన్నీ ఈ పిడుగురాళ్ళ నుంచి మనం నరసరావుపేటకు వెళ్ళే రోడ్డుకి రైట్ సైడ్ ఉంది కదా, ఆ రైట్ సైడ్కి మనం వెళ్ళాలి. ఈ రైట్ సైడ్ని వెళ్తూ ఉంటే ఫస్ట్ మనకి దేవరంపాడు వచ్చింది ఫ్రెండ్స్. ఈ దేవరంపాడు మనకి పిడుగురాళ్ళ నుంచి ఒక రెండు మూడు కిలోమీటర్లు రాగానే దేవరంపాడు వచ్చింది. మొత్తం మనం ఇప్పుడు వెళ్ళాల్సింది పిడుగురాళ్ళ నుంచి సుమారు ఒక ఐదు ఆరు కిలోమీటర్లు వెళ్ళగానే మనకి శ్రీరాంపురం అనేది వచ్చింది ఫ్రెండ్స్. మనం శ్రీరాంపురం వెళ్ళటానికి కారణం అనేది ఉంది. ఎందుకంటే మనకి చాలామంది ఫోన్ చేశారనమాట. ఫోన్ చేసి చెప్పారు, మొన్న రీసెంట్గా ఒక్కరోజు ఎనిమిది వజ్రాలు దొరికాయి. ఒకే ఒక్కరోజు ఎనిమిది వజ్రాలు దొరికాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం దేవరంపాడు వచ్చామన్నమాట. ఆ ఎనిమిది వజ్రాలు ప్రకాశం జిల్లా సంతమాగులూరు అని చెప్పేసి వాళ్ళకి ఒకే ఒకే రోజు నలభై మంది బ్యాచ్ వచ్చారు. ఆ నలభై మంది బ్యాచ్కి ఎనిమిది వజ్రాలు దొరికాయి ఫ్రెండ్స్.
అది అందుకని మన ఆదివారం దొరికాయి కాబట్టి మనం ఈరోజు వెళ్తున్నాము. ఎందుకంటే చాలామంది ఎక్కువ మంది వచ్చారని చెప్పేసి ఫోన్ చేశారు, అందుకని మనం వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి మనం దేవరంపాడు దాటాము, నెమలిపురి దాటాము. ఇదిగోండి మనకు కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్, ఈ లెఫ్ట్ సైడ్ కొండనమాట. ఆ కొండలోనే వెతుకుతూ ఉంటారు వజ్రాలు. చాలామందికి దొరుకుతున్నాయి కాబట్టి మనం వెళ్తున్నాం ఫ్రెండ్స్. మనం దగ్గరలోకి వచ్చేసాము. ఈ రూట్ మ్యాప్ అనేది చాలామందికి గుర్తుండాలని చెప్పేసి తెలియాలని చెప్పేసి చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది చాలామంది దూరం నుంచి దూరం నుంచి వచ్చి వెతుకుతున్నారన్నమాట వజ్రాలు. నర్సరావుపేట నుంచి రావాలంటే నకరికల మించి రావాలి ఫ్రెండ్స్. ఇదిగోండి మనకి త్రిపురాపురం అనేది ఉంది కదా, ఇది కూడా చిన్న పల్లెటూరు లాంటిదేనండి. ఈ కొంచెం దాటి వెళ్ళాలన్నమాట. పక్కనే పచ్చని పొలాలు కూడా చాలా ఉన్నాయి. మనకి ఇప్పుడు మనకి పైన రైల్వే ట్రాక్ వెళ్ళేది కూడా వస్తుందండి. ఈ రైల్వే ట్రాక్ బ్రిడ్జి కింద నుంచి మనం వెళ్ళాలి. వెళ్ళిన దగ్గరలోనే మనకి శ్రీరాంపురం అడవి అనేది వచ్చింది ఫ్రెండ్స్. మన వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు చూసే ఈ వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి నాకు మరింత సపోర్ట్ చేయమని చెప్పేసి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చేసిన లైక్ వల్ల మన వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. మనం ఇంకా చేయటానికి అనేది మంచి మంచి వీడియోస్ చేయడానికి మనకు అవకాశం అనేది ఉంటుంది కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి మనం శ్రీరాంపురం అనేది వచ్చాము. ఈ శ్రీరాంపురం కూడా ఎంట్రన్స్లోనేనమాట మనం వెళ్ళాల్సింది. ఈ శ్రీరాంపురం ఈ బోర్డు కనిపిస్తుంది కదా, ఈ బోర్డు కనిపించిన తర్వాత వెంటనే ఇదిగోండి ఒక చిన్న కాలువ, ఒక చిన్న కాలువ అంటే అంటే మేజర్ కాలువ అనేది ఉంటుంది. ఈ కాలువ అమ్మటే ఇదిగోండి పక్కనే మట్టి రోడ్డు ఉంటుంది. ఈ మట్టి రోడ్డు నుంచి మనం బారుగా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఈ కాలువలో నీళ్ళు అనేది చాలామంది కొంతమంది బకెట్లతోటి బాటిల్స్ తోటి అలా తీసుకెళ్ళి, ఎందుకంటే వాళ్ళకి దొరికిన రాళ్ళని క్రిస్టల్స్ కానీ డైమండ్స్ కానీ ఏవైనా కానీ వాళ్ళని చెక్ చేసుకోవడానికి ముందు శుభ్రంగా నీట్గా కడుక్కోవడానికి ఈ వాటర్ అనేది తీసుకెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్. మనకి ఇక్కడ ప్రతిరోజు కూడా ఫుల్గా జనం వస్తున్నారు. పర్టికులర్గా మొన్న సండే నుంచి ఆదివారం నుంచి ఈ మూడు రోజులు ఫుల్గా బాగా బిజీగా ఉందన్నమాట. ఎందుకంటే మొన్న ఎనిమిది వజ్రాలు ఒకే రోజు దొరికాయి కాబట్టి జనం అనేది ఎక్కువగా వచ్చారు. చాలామంది అనుకుంటారు ఈ ఈ వీడియోస్ అన్నీ ఫేకు, అవి వజ్రాలు లేకపోయినా కానీ చెప్పేసి వీడియో చేస్తున్నారని. కాదు ఫ్రెండ్స్, మనకి ఇన్ఫర్మేషన్ వస్తేనే వెళ్ళి మీకు పక్కాగా వీడియో అనేది మీకు చూపిస్తున్నాను. డైమండ్స్ ఉన్నప్పుడు దొరుకుతున్న టైంలోనే దొరికి దొరికే ప్లేస్కే మనం వెళ్తాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ చాలామంది వచ్చారు ఈరోజు. అంటే ఒక్కొక్కళ్ళు కొంతమంది ఒక బ్యాచ్ ఒక దగ్గర, ఒక్కొక్కళ్ళు సపరేట్గా వెళ్ళిపోయి చెట్ల దగ్గర లేకపోతే కొంచెం నీడ చూసుకోను అలాగ తవ్వుకుంటా ఉన్నారనమాట. ఆ తవ్వడానికి ఒక్కొక్కరు స్క్రూ డ్రైవర్లు తెచ్చుకుంటున్నారు, గడ్డపారలు తెచ్చుకుంటున్నారు, మట్టి గెలగటానికని టాపీలని అయ్యని అని చాలా వరకు తెచ్చుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఎక్కడెక్కడి నుంచో చాలామంది చాలా దూరం నుంచి వచ్చారు ఈ వజ్రాల వేట కోసం. ఇదిగోండి ఈ బాబాయ్ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాం అనమాట మనం.
ఏమన్నా దొరికాయా ప్రజెంట్గా మీకు ఏమైనా దొరికాయా అని చెప్పేసి మనం అడుగుతున్నాము.
ఏం బాబాయ్, ఏమైనా చెక్ చేయాల్సిన ఉన్నాయా? చెక్ చేయాల్సిన ఏమైనా ఉన్నాయా?
కానీ ఆ బాబాయ్ ప్రస్తుతానికి నా దగ్గరికి ఏం దొరకలేదు, అయినా నేను వచ్చింది ఇంతకుముందే అని చెప్పేసి చెప్పారు ఫ్రెండ్స్.
ఆ?
ఇప్పటికీ నాకు తెలిసినంత వరకు ఇక్కడ నర్సరాపేటలకు దొరికాయి, పిడిగిరాల పిడిగిరాలకు దొరికాయి. పైగా ఇప్పుడు సంతమాగులూరు అనే వాళ్ళకు కూడా ఎనిమిది వజ్రాలు దొరికాయి ఫ్రెండ్స్. ఈరోజు కూడా ఒక అతనికి రెండు వజ్రాలు దొరికాయి అనమాట. ఆల్రెడీ టెస్టింగ్ చేశారు. అంటే మనకన్నా మనం టెస్టింగ్ చేయకముందే ఆల్రెడీ చేశారనమాట. ప్రతి ఒక్కరు కూడా చాలామంది ఇదే పనిగా వచ్చేవాళ్ళు, డైలీగా ఈ వజ్రాలు వెతకడం కోసం వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి మనం కూడా కొంతమంది దగ్గర చెక్ చేసాము. మనం చెక్ చేసిన వాళ్ళ దగ్గర మొత్తం క్రిస్టల్స్ ఉన్నాయి, డైమండ్స్ అనేవి అనమాట. వీళ్ళు వచ్చేసి జొన్నలగడ్డ నుంచి వచ్చారు. జొన్నలగడ్డ నుంచి ఎంత దూరం వచ్చారనమాట. అదేవిధంగా నర్సరాపేట పక్క నుంచి వచ్చారు. ప్రకాశం జిల్లా నుంచి కూడా వాళ్ళు సంతమాగులూరు చెప్పారు మనకి ఇక్కడ వజ్రాలు ఎనిమిది దొరికాయని చెప్పేసి చెప్పారు. అక్కడి నుంచి చాలామంది కూడా వచ్చారు ఫ్రెండ్స్. ఎందుకంటే మా వాళ్ళకి దొరికాయని చెప్పేసి అక్కడి నుంచి కూడా చాలామంది వచ్చారు. ఎంతో దూరం నుంచి కూడా వచ్చి ఇక్కడ వజ్రాల వేట అనేది కొనసాగిస్తున్నారు. మీలో ఎవరైనా ఎవరి అదృష్టం ఎలా ఉంటుందో ఎవరైనా చెప్పలేము కాబట్టి మీరు కూడా ఈ వజ్రాల వేటకు అనేది రావాలనుకుంటే వరకు శ్రీరాంపురంలో ప్రతిరోజు జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ఇక్కడ టెస్టింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారనమాట. మనం ప్రజెంట్గా మన ఫ్రెండ్ది మిషన్ తీసుకుని వచ్చి చూస్తున్నాము. ఒకవేళ మనకి డైమండ్ అనేది ట్వెల్వ్ పాయింట్స్ అనేది చూపించిందంటే తర్వాత దాన్ని మనకి మనం గ్రావిటీ టెస్టింగ్ చేయాలి. తర్వాత ఆకురాయి మీద కూడా గీకి టెస్ట్ చేయాలి. దాని వెయిట్ అదంతా మనం చూసుకొని చాలా టెస్టులు అనేది ఉంటాయి ఫ్రెండ్స్. అవి నిజంగా డైమండ్స్ అయితే మనం ఇదిగోండి ఇది చెక్ చేస్తున్నాం కదా, నిజంగా డైమండ్ అయితే మనం అలా టచ్ చేయగానే డైమండ్ టచ్ చేయగానే వెంటనే ట్వెల్వ్ పాయింట్స్ అనేది మనకు చూపిస్తుంది, అది కన్ఫామ్గా. ఇవ్వండి వీళ్ళు వచ్చేసి జొన్నలగడ్డ నుంచి వచ్చారు. వీళ్ళకి ఈ రోజు అనేది ఏమీ దొరకలేదు. వీళ్ళు పక్క వాళ్ళకి వేరే వాళ్ళకి దొరికాయి అన్నమాట. ఈరోజు వజ్రాల వేట కోసం చాలామంది వచ్చారు. కొంతమంది జీవులు, కమాండర్లు, ఆటోలు, బైకులు నడిచి వచ్చేవాళ్ళు, బస్సులకు వచ్చేవాళ్ళు, ఇలాగ చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. ఎక్కడెక్కడ దూరం నుంచి కూడా వచ్చారనమాట. ఇక్కడ ఇదిగోండి ఇక్కడ వెతికే ప్లేస్లోనే ఈరోజు రెండు వజ్రాలు దొరికాయి అన్నమాట. అదిగోండి వెళ్తున్నాడు ఆ ఎల్లో షర్ట్ అతను, రెండు వజ్రాలు దొరికాయి. అతను చాలా బాగా ఏది డౌట్ వస్తే అలా తీసి వెంటనే అదిగోండి బండికి దిగ్గి కూడా ఏదో ఒక డౌట్ వచ్చింది, ఏది మనకి ఆయనకి డైమండ్ లాగా కనిపిస్తే దాన్ని వెతకడానికి అనేది వెళ్తున్నాడు అనమాట. ఇదిగోండి ఆడవాళ్ళు అయితే మీ పిల్లలైతే అసలు చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో చాలామంది చాలామంది వేరు వేరు ప్లేస్లలో చోట్లల్లో వెతుకుతూ ఉన్నారనమాట.
ఇదిగోండి, ఇతని దగ్గర చాలామంది టెస్టింగ్ అనేది చేయించుకున్నారు. కొంతమందికి అయితే ఓన్లీ క్రిస్టల్స్ వెతుకుతున్నారు. కొంతమంది తెలియక మనం డైమండ్స్ ఎలా ఉంటాయని చెప్పేసి చాలామందికి మనం చెప్పినా కానీ అర్థం కాని వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా దేంట్లో ఉండదో తెలియక వెతుకుతూ ఉన్నారన్నమాట. కాకపోతే వజ్రం అనేది అరుదుగా దొరికిద్ది. అది అది చూడటానికి కూడా అది ఒక వింతగా రాయిలాగానే కనిపిస్తుంది. కానీ ఈ ఈ క్రిస్టల్స్లో వరకు అది కలవదు ఫ్రెండ్స్. మిగతా అన్నీ చాలామందికి క్రిస్టల్స్ దొరుకుతున్నాయి. ఎక్కువ మందికి ఎవరికో ఒకరిద్దరికి మాత్రమే దొరుకుతాయి అన్నమాట. అందరికీ దొరుకుతుంది. వజ్రం విలువ కాదు కదా, విలువ అనేది ఉండదు కాబట్టి అది ఎక్కడో అరుదుగా దొరుకుతూ ఉంటాయి ఆ వజ్రాలు అనేది. అసలు చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్ ఈరోజు ఇక్కడ ఈ అడవిలో వచ్చేసి కనిపించకుండా లోపల చెట్ల నీడ కూర్చొని తవ్వుతూ ఉన్నారు. మనం కూడా టెస్టింగ్ అనేది కొంతమంది చేసాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావాలనుకుంటే వరకు మీకు రూట్ మ్యాప్ అనేది పెట్టాక ఫ్రెండ్స్, ఈ రూట్ మ్యాప్ వల్ల మీరు ఖచ్చితంగా రావండి రాండి ఇక్కడికి. ఇదిగోండి, మనకి బైపాస్ అంటే మనకి కనిపిస్తూ ఉంటుంది. ఎంతోమంది జీబులు ఆటోలు పెట్టుకొని వస్తూ ఉంటారు అన్నమాట. చాలామంది ప్రతిరోజు కూడా ఇక్కడ వజ్రాల వేట కొనసాగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. మొన్న ఆదివారం వచ్చేసి ప్రకాశం జిల్లా వాళ్ళకి ఎనిమిది దొరికాయి. ఇప్పుడు ఇతనికి ఈ ఎల్లో షర్ట్ అతనికి మీకు అది చూపిస్తాను. ఈ ఎల్లో షర్ట్ అతనికి దొరికిన డైమండ్స్ అనేది చూపిస్తాను అనమాట. ఇంకా చూడండి, పాపం ఆడవాళ్ళు ఎండ కనుక ఎండకు కూడా వచ్చి తవ్వుతూ ఉన్నారు. ఇవన్నీ ఈ ఎల్లో షర్ట్ అతను ఆల్రెడీ బేరం అనేది అయిపోయింది అనమాట. ఒక్కొక్కటి వచ్చేసి పదమూడు లక్షలకి బేరం అయిపోయింది ఫ్రెండ్స్. అమ్మేయటం కూడా జరిగింది. అయినా కానీ మళ్ళీ వచ్చి ఇంకా సెర్చింగ్ అనేది చేస్తూ ఉన్నాడు. అతను దొరికిన ప్లేస్లో అంటే పక్కన వాళ్ళు కూడా వెలుగు చూడండి, ఎంతో లోతుగా గుంతలు తవ్వి కూడా వెతుకుతూ ఉన్నారనమాట. వీళ్ళు కొంతమంది తెలంగాణ నుంచి, దామరచర్ల నుంచి, అటు నుంచి వచ్చారు ఫ్రెండ్స్ ఈ వజ్రాల వేట కోసం. ఇదిగోండి, వీళ్ళు కొన్ని టెస్టింగ్ చేయించారు. ఈ వరకు మొత్తం క్రిస్టల్సే ఫ్రెండ్స్. అతనికి దొరికిన వరకు మీకు చూపిస్తాను. వజ్రాలు ఉంటాయి, కాకపోతే ప్రతిరోజు దొరుకుతాయి అని చెప్పేసి ఎవరు నమ్మకం అనేది ఉండదు ఫ్రెండ్స్. దొరకవచ్చు, దొరకకపోవచ్చు. ఎవరికో అదృష్టం ఉన్న వాళ్ళకి ఒకరిద్దరికి దొరుకుతూ ఉంటాయి. మనకి తెలిసినంత వరకు ఇప్పుడు చాలామందికి అయితే ఇక్కడ దొరికాయి వజ్రాలు అనేది. ఇంకా మన దగ్గర వజ్రాల వీడియోలు ఇంకా ఎక్కడెక్కడ దొరికాయని కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు మీకోసం మొత్తం ఈరోజు అప్లోడ్ చేస్తానన్నమాట. వీళ్ళకైతే ప్రజెంట్గా మొత్తం దొరికిన మొత్తం క్రిస్టల్సే. ఇలాగ టెస్టింగ్ చేయించుకుని మనం అలా డైమండ్ డైమండ్ కనుక అయినట్లయితే వెంటనే అది జీరోలో ఉన్నా కానీ మనకి ట్వెల్వ్ పాయింట్స్ అనేది చూపించదు ఫ్రెండ్స్. ఈ మిషన్ అనేది చాలామంది అది ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు. పదిహేను వందలు, పద్దెనిమిది వందలు, రెండు వేలు, లేదా కొంచెం మంచిదైతే ఇంకా మూడు వేలు అలా ఉంటుంది ఇది. ఇదిగో ఫ్రెండ్స్, దొరికిన వజ్రాలు అతనికి ఇదిగోండి, నడిమధ్యది ఒకటి, ఇటు లాస్ట్ ఒకటి, ఈ రెండు వజ్రాలు అతనికి దొరికాయి ఫ్రెండ్స్. ఒకటి పదమూడు లక్షలకి అమ్మేశాడు అనమాట. మరి ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Okay, bye friends.